Hi friends, welcome back to our channel. Suzuki Celerio అనేది రెండు వేల ఎనిమిది నుంచి జపనీస్ తయారీదారు సుజుకి చే ఉత్పత్తి చేయబడిన హ్యాచ్ బ్యాక్ సిటీ కారు. ప్రారంభంలో ఇది కొన్ని మార్కెట్లలో Alto A star city car యొక్క రీబ్యాజ్ వెర్షన్గా అందించబడింది. అయితే రెండు వేల పద్నాలుగులో సుజుకి ఏ స్టార్ వన్ స్థానంలో సెలేరియోను గ్లోబల్ నేమ్ ప్లేట్గా మరియు స్వతంత్ర మోడల్గా పరిచయం చేసింది. సెలేరియో దాని కాంపాక్ట్ పరిమాణం, మంచి ఇంధన సామర్థ్యం మరియు సరసమైన ఆచరణాత్మక హ్యాచ్ బ్యాక్గా ప్రసిద్ధి చెందింది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ మార్కెట్లకు అనుగుణంగా వివిధ ఇంజన్ ఎంపికలు మరియు ట్రిమ్ స్థాయిలతో అందించబడింది. Maruti Suzuki Suzuki motor corporation యొక్క భారతీయ అనుబంధ సంస్థ భారత్లో కూడా సెలేరియోను ఉత్పత్తి చేసి విక్రయిస్తోంది. మారుతి సుజుకి భారతీయ ఆటోమోటివ్ మార్కెట్లో బలమైన ఉనికిని నెలకొల్పింది. భారతీయ వినియోగదారుల అవసరాలకు అనుగుణంగా తక్కువ మెయింటెనెన్స్ కార్ల శ్రేణిని అందిస్తోంది. మరొక్కసారి వీటి ఫీచర్స్ గురించి తెలుసుకుందాం. మొదటగా మారుతి సుజుకి సెలేరియో డిజైన్ విషయానికి వస్తే ఇందులో animated sweeping head lamps, urban black fifteen inch alloy wheels, radiant grille with sharp chrome accents, droplet stylish tail lamps, body colour door handles మరియు బంపర్స్, డ్రైవర్ కోసం height adjustable seat, electronic power steering, sixty is to forty split సీట్లు, steering mounted audio controls, keyless entry, central locking doors, electrically adjustable ఓఆర్వీఎంలు మరియు డ్రైవర్ కోసం ఆటో డౌన్ పవర్ విండో వంటివి ఉన్నాయి. పాత మోడల్తో పోలిస్తే చాలా ఆకర్షణీయంగా కనిపిస్తోంది. మారుతి సుజుకి సెలేరియో యొక్క ఇంటీరియర్ చూస్తే stereoscopic instrument cluster, auto gear shift technology, premium black ఇంటీరియర్స్తో dual tone cabin కలిగి ఉంటుంది. ఇది క్యాబిన్కు మరింత ప్రీమియం రూపాన్ని అందిస్తోంది. ఇంకా కాంటెంపరరీ డాష్బోర్డ్ కూడా ఇవ్వబడింది. దీంట్లో A C, smart play studio with smart phone navigation కూడా ఉన్నాయి. మరియు steering mounted audio controls, door request switch with smart key, engine push start stop button, A G S technology వంటి స్టాండర్డ్ ఫీచర్స్ అందుబాటులో ఉన్నాయి. మారుతి సుజుకి సెలేరియోలోని సేఫ్టీ ఫీచర్స్ విషయానికి వస్తే ఇందులో hill hold assist, dual air bags, A B S with E B D, seat belt reminder, child proof rear door locks, high mounted stop lamps, rear window wiper and washers, reverse parking సెన్సార్లు, స్పీడ్ అలర్ట్ సిస్టమ్ వంటివి ఉన్నాయి. మరి మైలేజ్ విషయానికి వస్తే కంపెనీ చెబుతున్న ప్రకారంగా లీటర్కు ఇరవై ఐదు పాయింట్ రెండు నాలుగు కిలోమీటర్ల మరియు ఎక్స్ షోరూం ప్రకారం ఐదు పాయింట్ మూడు ఆరు లక్షలుగా ఉంది. మార్కెట్లో ఏజీఎస్ను ప్రవేశపెట్టిన బ్రాండ్ నుండి వచ్చిన మొదటి మోడళ్లలో మారుతి సుజుకి సెలెరియో ఒకటి. సెలెరియో ఒక ఆహ్లాదకరమైన డ్రైవ్ హ్యాచ్ బ్యాక్. ఇది అద్భుతమైన ఇంధన సామర్థ్య గణాంకాలను అందిస్తోంది. Maruti Suzuki Celerio feature packed hatchback కోసం చూస్తున్న వినియోగదారులకు ఈ మంచి ఆప్షన్ అని చెప్పవచ్చు.
చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.